Hi friends, welcome to our channel Friday BoxOffice. So ఈరోజు టాపిక్ ఏంటంటే అద్భుతమైనటువంటి టాపిక్. megastar లిస్ట్లోకి ఇంకొక అరుదైనటువంటి ఒక అవార్డు వచ్చి చేరింది. ఆ అవార్డు గురించి మాట్లాడుకునే ముందు చాలా పెద్ద లిస్ట్ ఉంటుంది. మన ఇంట్లో రేషన్ సామాన్ లిస్ట్ కంటే బాస్ ఇంట్లో అవార్డు లిస్టే ఎక్కువ ఉంటుంది. కొన్ని అవార్డ్స్ అసలు ఆయనకి ఏమేమి వచ్చిందో ఒకసారి చూద్దాం. 2006లో పద్మభూషణ్ అవార్డు వచ్చింది, 2024లో పద్మ విభూషణ్ అవార్డు వచ్చింది, 2022లో Indian film personality of the year award వచ్చింది, 2024లో ANR award వచ్చింది. ఈ అవార్డు అమితాబ్ బచ్చన్ గారు ఇవ్వడం జరిగింది. అలాగే దాంతో పాటుగా ఆయనకి 2006లో డాక్టరేట్ ఆంధ్ర యూనివర్సిటీ నుంచి ఇవ్వడం జరిగింది. సైమా అవార్డ్స్లో international face of Indian cinema అని చెప్పేసి ఒక అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే 2024లో ఐఫా ఉత్సవం outstanding achievement in Indian cinema అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అసలు ఒకటా రెండా, ఒకటా రెండా, ఆయన తెర మీద హీరో కాదు, తెర వెనక hero. Blood bank, eye bank, ఇంకా మొన్నటికి మొన్న కరోనా వచ్చినప్పుడు ఆయన ఈ ఆక్సిజన్ సిలిండర్స్ రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెవరికైతే ఆపదల్లో ఉన్నారు, ఎవరెవరికి దానికి అవసరం ఉందో అవన్నీ కూడా ఆయన చేశారు. నాకు తెలిసి ప్రపంచ చరిత్రలో ఏ యొక్క ప్రపంచ యాక్టర్, నేను ఇండియా అంటలేదు, ప్రపంచ చరిత్రలోనే నాకు తెలిసి ఒక యాక్టరు ఇన్ని సేవలు చేస్తాడని తెలీదు. ఆయన సొంత డబ్బులతో ఎప్పుడైతే ఆయన బ్లడ్ బ్యాంక్ పెట్టారో, బ్లడ్ బ్యాంకు I bank పెట్టారో, అప్పటి నుంచి కూడా నిరంతరంగా ఒక్క రోజు కూడా ఆగకుండా ఈరోజు కొన్ని లక్షల మందికి బ్లడ్ డొనేట్ చేశారు అని అంటే నిజంగా ఆయన సేవా గుణానికి హ్యాట్స్ ఆఫ్. ఆయన తెర మీద చూసి చాలామంది ఇన్స్పైర్ అవుతుంటారు, ఆయన వ్యక్తిత్వం చూసి అంతకంటే మించి ఇన్స్పైర్ అవుతుంటారు. అది చూసి ఇన్స్పైర్ అవ్వాలి యూత్, ఇంకా కరెంట్ జనరేషన్ ఎవరైనా సరే. megastar chiranjeevi గారు not only boss of cinema, boss of hearts also. ఖచ్చితంగా ఇది మాత్రం చెప్పి తీరాలి. అలాగే ఇప్పుడు ఆయనకి ఏ అవార్డు వస్తుందని అంటే ఆయన ప్రజాసేవకు చేసినటువంటి కృషికి గాను UK ప్రభుత్వం, ఇండియన్ ప్రభుత్వం కాదు, UK ప్రభుత్వం దాన్ని గుర్తించి UK పార్లమెంట్లో ఆ యొక్క అవార్డుని ఆయనకి ఇవ్వనున్నారు. సో ఈ నెల 19న UK పార్లమెంట్లో chiranjeevi గారికి ఆ అవార్డు ప్రదానం అనేది UK ప్రభుత్వం వాళ్ళు చేయనున్నారు. సో బాస్ సంపాదించుకుంది ఏంటబ్బా అంటే ఇది బాస్ సంపాదించుకుంది కోట్లాది మంది అభిమానుల ప్రేమ, కోట్లాది మంది అభిమానుల యొక్క దీవెనలు. ఎంతోమంది బయటకు వచ్చి చెప్పేంతవరకు తెలియదు chiranjeevi గారు పలానా వ్యక్తికి హెల్ప్ చేశారు. అతను ఏదైనా సినిమా ఇంటర్వ్యూలో ఎవరైనా ర్యాండమ్గా అడిగితేనే తప్పితే, అంటే చేసిన సాయం మన చేతికి అంటే కుడి చేతితో సాయం చేస్తే ఎడం చేతికి తెలియకూడదు అనేటువంటి సామెతకి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ మన megastar chiranjeevi గారు. అటువంటి megastar chiranjeevi గారు కబుక్కున ఏమన్నా మాట్లాడినా తన మనసులో ఉన్నది ఎప్పుడు కూడా అంటే ప్రతిదీ కూడా ప్యూర్గా చెప్పేటువంటి megastar ఏం మాట్లాడినా సరే దాని గురించి డిబేట్లు, ఇండియా వైడ్గా నెగిటివ్ ఆర్టికల్స్, ఎవరు ఎన్ని మాట్లాడినా ఎవరు ఎన్ని చేసినా ఆయన చేయాల్సింది చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు, అది ఆగదు. దాని లెగసీని కంటిన్యూ చేసుకుంటూ, ఏదైతే సేవా లెగసీని కంటిన్యూ చేసుకుంటూ రామ్ చరణ్ గారు కూడా అలా ముందుకెళ్ళిపోతూ ఉంటారు, పవన్ కళ్యాణ్ గారు కూడా అట్లా ముందుకెళ్ళిపోతుంటారు. బేసిక్గా వాళ్ళ బ్లడ్లోనే ఉంది ఆ హెల్పింగ్ నేచర్ అనేది. సో ఈ అవార్డు అనేది megastar chiranjeeviకి రావడం అనేది ఏ అవార్డు అయినా ప్రపంచంలో నాకు తెలిసి తెలుగులో ఒక హీరోకి ఏమైనా అవార్డు ఇవ్వాలి అంటే megastar chiranjeevi గారి నుంచే మొదలవుతుంది అవార్డు. ఏ అవార్డు అది సినిమా ఇండస్ట్రీ, సినిమాల తాలూకు అవార్డు కావచ్చు, సేవాగుణానికి సంబంధించినటువంటి అవార్డు కావచ్చు, సో ఈరోజు UK ప్రభుత్వం వాళ్ళు ఈ ఇస్తున్నటువంటి ఈ అవార్డు కావచ్చు. ఇంకా అటువంటి megastar chiranjeevi గారు ఏదైతే first hero, first 1 to 10 in cinema, in సేవ ఏదైనా సరే, that is boss. So megastar chiranjeevi గారికి కంగ్రాచులేషన్స్. ఇలాంటి అవార్డ్స్ మీకు కాకపోతే ఇంకెవరికి రాదు, మీకే వస్తుంది, మీ తర్వాతనే ఇంకెవరికైనా వస్తుంది. సో అటువంటి megastar chiranjeevi గారికి ఈ అవార్డు వచ్చినందుకు చాలా అంటే చాలా సంతోషిస్తున్నాను. megastar chiranjeevi గారికి UK వాళ్ళు ప్రదానం చేసినటువంటి ఈ అవార్డు పట్ల మీరేమనుకుంటున్నారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.